అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. పొద్దు పొద్దు అడిగిపోతున్నారు అనుకుంటున్నారా? ఫిషింగ్కి వెళ్తున్నాము చేపల వేటకి. ఈరోజు న్యూ ఇయర్ జనవరి 1 కావున సరదాగా చేపల వేటకి వెళ్తున్నాము. ఏమేం చేపలు పడ్డాయో అందరూ ఒకసారి చూడండి. అలాగే మా ఛానల్ని అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాము. చేపలు పట్టడానికి పిండి కలుపుతున్నాము. క్యాంప థమ్స్అప్ పోసాము. ఎలా ఉంటుందో ఫుల్ వీడియో చూడండి. ఏమేం చేపలు పడ్డాయో పూర్తిగా వీడియో చూడండి. చాలాసేపు నుండి చేపలు పట్టడానికి ట్రై చేస్తున్నాం కానీ చేపలు ఉన్నాయి, పడట్లేవు ఒకటి గిట. నిన్న ఈ చేపలు గిట 31st దావత్ చేసి మందాగి అన్నీ పండుకునేట్టుంది. ఎంతసేపు గాలం వేసినా కానీ ఒకటి లాగట్లేదు.
పిల్లలు వేసినట్టుంది ఇలా.
అదే పిల్ల పట్టి వేసిందేమో మరి ఆయన.
మా ఎగిరింది రా. అదే రవి. చేపలు చాలా ఉన్నాయి, అన్నీ ఎగురుతున్నాయి కానీ ఒక్కటి కూడా పడట్లేవు. ఈ మా లెక్కన తాగి పనేట్టుంది నైట్. అన్నీ ఎగురుతున్నాయి కానీ ఒక్కటి పడట్లే. థమ్స్అప్ పోసిన, థమ్స్అప్ బదులు మందు పోస్తే బాగుండు చేపలకి.
ఓహో, ఆడ ఎగిరింది రే. అటే ఇక ఇందాక గుద్దింది ఆడి. దీని లోతు ఎంత ఉందో తెలుసుకోవాలి నేను.
చాలా చేపల తర్వాత ఒక చేప లాగింది. అదేం చేప చూడండి, మీరందరూ షాక్ అవుతారు.
గుంజు, గుంజు, గుంజు. గుంజు, గుంజు. పోతుంది, పోతుంది. గుంజు, లేపు, లేపు. ఇక. పైకి లేపండి, పైకి లేపు. అల్ల పోద్ది.
ఈరోజు చేపల షికారి ఫెయిల్ అయింది. చాలాసేపు ట్రై చేసాం కానీ ఒకటే క్యాట్ ఫిష్ పడ్డది. దాన్ని అక్కడే వదిలిపెట్టేసి ఇంటికి వచ్చేసాం.